Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కీర్తి కేవలం కేవలం ఆంధ్రప్రదేశ్లో ప్రజలకే తెలిసేమో, మన ఆయన గొప్పతనం, ఆయన మంచితనం అన్నీ అనుకున్నాను అని నేను అనుకున్నాను. కానీ ఓపెన్ చేస్తే నేషనల్ వైడ్ పాపులర్ అనమాట మన బాబు గారు, మామూలు పాపులర్ కాదు. ఈరోజు లోక్సభలో మాట్లాడినటువంటి అభ్యర్థుల మాటలు వింటుంటే చంద్రబాబు నాయుడు ఖ్యాతి దశ దిశలా దిక్కులు పిక్కటిల్లేలాగా వినిపిస్తుందని నాకు అర్థమైపోయింది. బాబోయ్, kalyan banerjee గారు ఈరోజు లోక్సభలో మాట్లాడుతున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించి ఆయన ఇచ్చిన ఇంట్రడక్షన్ చూస్తే నా సామి రంగా మామూలుగా లేదండి అసలు.
किसी भी लीडर्स चेंज कर देता है, आप जो बोल रहे हैं आप चेंज कर दे। Are they not corrupted? Why they, whether the T D P top leader was not arrested by the E D C B I, by last government itself? He has become, sir, he has become now honest. हाँ, वॉशिंग मशीन में कैसा क्लीन हो गया देखिए, बीजेपी का साथ रहने के बाद ऐसा क्लीन हो गया। Now what is, what a political compulsion is having, what a political compulsion. Narendra Modi ji, what a fate देखिए, क्या पॉलिटिकल कंपल्सन है। आपको भी डिसऑनेस्ट करप्ट लीडर्स के लेके सरकार बनाना पड़ता है, यही फेट है, फेट।
అసలు బీజేపీ గవర్నమెంట్ ఎందుకని చంద్రబాబు నాయుడుతో పొత్తులోకి వెళ్ళింది అని ఆయన అడిగిన క్వశ్చన్కి ఎవ్వడు ఆన్సర్ చెప్పలేకపోయాడండి. అంతేనా, చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్స్లో గెలవగానే ఐదు వందల యాభై ఒక్క కోట్ల మనీ ఎలా వచ్చింది హెరిటేజ్లోకి, ప్రాఫిట్స్ ఎలా వచ్చినాయి హెరిటేజ్ ఫామ్లో, దీనిపైన ఇన్వెస్టిగేషన్ చేయాలి అని గట్టిగా చెప్పడంలో కళ్యాణ్ గారు సూపర్ సక్సెస్ అయిపోయారు. ఈ kalyan banerjee గారు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేటప్పుడు ఆయన హావభావాలు, ఆయన చెప్పిన విధానం చూసి లోకసభ అంతా అందరూ పడి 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 నవ్వుకున్నారంటే అసలు మామూలు విషయం కాదు. అసలు ఆయన లేపిన పాయింట్లు ఎట్లా ఉన్నాయంటే మనకు కూడా తెలియదు. అది హెరిటేజ్ లోకి చంద్రబాబు నాయుడు గారు గెలవగానే ఐదు వందల యాభై ఒక్క కోట్ల ప్రాఫిట్ వచ్చింది, అది ఎక్కడి నుంచి వచ్చింది, దానిపైన ఇన్వెస్టిగేషన్ చేయమని అడిగారు. ఇప్పటి వరకు మన తెలుగు నాయకులు ఎవ్వరూ అడగలేదబ్బా ఈ పాయింట్ ని, ఆయన అడిగాడు. అంతేనా, కట్ చేస్తే చంద్రబాబు నాయుడు అంతా కళ్యాణ్ బెనర్జీకి తెలిసిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా the great Chandrababu Naidu గారి గురించి మనకు తెలియదు అంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గురించి మాట్లాడుతున్నప్పుడు స్పీకర్ గారు అన్నారు, బాబు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు లేరు కదా, ఆయన గురించి ఎందుకు మాట్లాడుతూ ఆగిపోండి అంటే, చంద్రబాబు నాయుడు గారు లేరు, వాళ్ళ పార్టీ టీడీపీ వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళంతా డిజానెస్ట్ అండ్ చీటర్సే వీళ్ళంతా అని చెప్పడం జరిగింది. అంటే ఎవరైతే టీడీపీలో ఉన్నారో వాళ్ళందరూ డిజానెస్ట్ ఫెలోస్ అండ్ కరప్టెడ్ అనేసి kalyan banerjee గారు చెప్పడం జరిగింది. అయితే డిజానెస్ట్ అండ్ కరప్టెడ్ అంటే చంద్రబాబు నాయుడుకి ఇటువంటి ట్యాగ్ లైన్లు వేయటంలో kalyan banerjee అసలు ఎంత డేర్ చేశారంటే అంత డేర్ చేశారు. డిజానెస్ట్ అంటే నీతి లేనివాడు అని, నీతి నిజాయితీ లేనివాడు చంద్రబాబు నాయుడు. అంటే కరప్టెడ్ అంటే కరప్టెడ్ అంటే భ్రష్టు పట్టిన వ్యక్తి, అంటే లంచగొండి మోసపూరితమైన ఆలోచనలు ఉన్నవాడిని కరప్టెడ్ ఫెలో అంటారు. అటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు అంటూ అసలు kalyan banerjee గారికి ఎలా తెలిసిందో ఇప్పటి వరకు అర్థం కావట్లేదు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న కీర్తి దశ దిశలా వ్యాప్తి చెందిందా ఏంటి మన ఆంధ్రాలోనే కాకుండా? సో ఎంత ఈజీగా అనేసాడు మన చంద్రబాబు నాయుడు గారిని, మన సీఎంని Kalyan Banerjee corrupted and dishonest person అనేది ఈజీగా అనేసారండి. ఏది ఏమైనప్పటికీ మనకు అనవసరం, ఎంత కరప్టెడ్ అయినా ఎంత డిజానెస్ట్ అయినా మన చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వాళ్ళన్నంత మాత్రాన ఆయన కరప్టెడ్ అయిపోతారా అని చాలా మంది కింద అంటూ ఉంటారు. దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాడు kalyan banerjee. ఏమిచ్చాడంటే చంద్రబాబు నాయుడు గారిని స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఈడీ అండ్ వీళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎన్ఫోర్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఆయన బెయిల్ మీద కదా బయటకు వచ్చింది, ఎందుకు అరెస్ట్ చేయలేదంటే the great Modi గారితో కూటమిలో ఉన్నాడు కాబట్టి, మోడీ గారిది వాషింగ్ మిషన్ కంపెనీ కాబట్టి, ఆ వాషింగ్ మిషన్ లోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చి పడ్డారు కాబట్టి ఆయన పవిత్రుడైపోయాడు, ఉతకబడి పవిత్రుడైపోయాడు. ఎందుకంటే మోడీ మోడీ గవర్నమెంట్ లో అనేక మంది కరప్టెడ్, మోస్ట్ కరప్టెడ్ పొలిటీషియన్స్ ఉన్నారు. ఎవరైతే స్కాములు చేసి, ఎవరైతే కరప్షన్స్ చేసి, ఎవరైతే బ్యాంకులకు డబ్బులు ఎక్కొట్టి, ఎవరైతే దొంగ మైనింగ్స్ చేసి, ఎవరైతే ఇలా కేసుల్లో ఉన్నారో వాళ్ళంతా మోడీ పంచన చేరి మోడీ వాషింగ్ మిషన్ లో పడి వారిపైన కేసుల గురించి ఇన్వెస్టిగేషన్ కానీ వాళ్ళ కేసులకు సంబంధించినటువంటి ఎన్ఫోర్స్ డెవలప్మెంట్ పెట్టిన కేసులు కానీ ఇప్పటి వరకు బయటకు రాలేదు. ఆ కోవలోనే the great Chandrababu Naidu గారు కూడా బీజేపీ గవర్నమెంట్ లో చేరి ఆయన పైన ఉన్నటువంటి కేసుల పైన ఎటువంటి యాక్షన్ తీసుకోకుండా జాగ్రత్త పడ్డారు. అందుకే the great Chandrababu Naidu గారు కరప్టెడ్ అండ్ డిజానెస్ట్ పొలిటీషియన్. ఆయన బీజేపీతో జతకట్టడానికి, బీజేపీలో కూటమిలోకి వెళ్ళటానికి కారణం ఏంటంటే ఈడీ చంద్రబాబు నాయుడు పెట్టినటువంటి కేసుల గురించి తప్పించుకోవడానికే.
అని ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తూ చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారి కీర్తిని కళ్యాణ్ గారు పొగట్టడం జరిగింది. ఈ kalyan banerjee చెప్పేటప్పుడు లోకసభలో అందరూ నవ్వుతూనే ఉన్నారు, నవ్వుతూనే ఉన్నారు. ఒక్క ఒక్క మోడీ మొహం తప్పించి అందరూ నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారిని కౌంటర్ చేస్తూ డైరెక్షన్ అంతా మోడీ వైపు తీసుకెళ్లాడు kalyan banerjee. ఈ తృణమూల్ కాంగ్రెస్ లో ప్రతి ఒక్క ఎం ఎంపీ చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తూ మాట్లాడిన వారే ఉన్నారు. అసలు ఈయన కీర్తి ఇంత గొప్పగా ఎలా దశ దిశలా వ్యాప్తి చెందుతుందో అసలు అర్థం కావట్లేదు ఎవరికి ఆంధ్రప్రదేశ్లో. వాళ్ళందరికీ తెలిసిన దాంట్లో వన్ పర్సెంట్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియలేదు. తెలిసింటే పరిస్థితి ఈ రోజు ఉన్నట్టు ఉండేది కాదనుకోండి, అది వేరే విషయం. ఏది ఏమైనప్పటికీ లోకసభలో చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనాన్ని, అతని యొక్క చరిత్రని ఇంత గొప్పగా ప్రజెంట్ చేసినటువంటి తృణమూల్ తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ kalyan banerjee గారికి హ్యాట్సాప్ చెప్పుకుంటూ ఈ విషయాన్ని మన తెలుగు తమ్ముళ్ళందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు ఆంధ్రప్రదేశ్లో ఈ గొప్ప చంద్రబాబు నాయుడు గురించి తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ kalyan banerjee మాట్లాడిన ప్రతి ఒక్క మాట మళ్ళీ మళ్ళీ వినాలని నేను కోరుకుంటున్నాను. అంతేకాదు, వీలైనంత మందికి మన వీడియోని షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మన చంద్రబాబు నాయుడు యొక్క ఘనకీర్తి, ఆయన యొక్క గొప్పతనం, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ చెప్పిన విధానం అందరికీ తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. I'm Murali signing off. Thank you for watching this video. Thank you so much.